Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. అన్నదాతలకు మైలవరం నియోజకవర్గంలో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లు జమ. ఇక వార్తల్లోకి వెళ్తే, మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ మూలపాడులో రెండో విడత పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ కేశినేని చిన్ని. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ స్వాగతం పలుకుతూ గురజాల సాంబశివరావు ఎమ్మెల్యేకు శాల్వలతో సత్కరించారు.
చేసిన గౌరవనీయులు శ్రీ వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు, మైలవరం శాసన కార్పొరేషన్ డైరెక్టర్ గారు.
అన్నదాతలకు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల రూపాయలు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాలో పెట్టుబడి సాయాన్ని రెండో విడత జమ చేస్తున్నట్లు మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ వెల్లడించారు.
శ్రీమతి పెదల రవి గారు, మండల పార్టీ అధ్యక్షులు, ఇబ్రహీంపట్నం వారిని కూడా వేదిక
ఇబ్రహీంపట్నం మండలం మూలపాడు గ్రామంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ బుధవారం లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా పీఎం మోడీ, సీఎం చంద్రబాబు ప్రసంగాలను వర్చువల్ గా తిలకించారు.
ఈ కార్యక్రమంలో మైలవరం టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య, టీడీపీ సీనియర్ నాయకులు గురజాల సాంబశివరావు, మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు, నియోజకవర్గ B J P incharge Nuthalapati Balakoteswararao, M P P Paladugu Jyotsna, Kondapalli municipal chairman Chennuboina Chittibabu, vice chairman Chuttu Kuduru Srinivasarao, పరిశీలకులు దారు నాయక్, market yard chairman Narravasu, state water development corporation director Indira Priyadarshini, state Vadra corporation director Mahalakshmi, మండల పార్టీ అధ్యక్షులు పెద్దర్ల రవి, సెక్రటరీ కాకి నాగరాజు, పిఎస్ సిసి అధ్యక్షులు గరికపాటి శ్రీనివాసరావు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కోరుచున్నాం. Cherukuru Ramakrishna గారు, PSCS chairman కూడా రావాల్సిందిగా వేదిక వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఈ ప్రభుత్వం అందరికీ ఉదారంగా ఇచ్చేదానికి నిదర్శనం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో మన నియోజకవర్గంలో రైతు భరోసా కింద దాదాపుగా ఇరవై ఆరు వేల మంది రైతులకి మాత్రమే రైతు భరోసా ఇస్తే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ముప్పై వేల రెండు వందల నలభై ఒక్క మందికి ఈ రోజున డబ్బులు జమ చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వ హయాం కంటే ఇప్పుడు మూడు వేల ఏడు వందల రెండు మంది రైతులకు అదనంగా ఈ సాయం అందించడం జరిగింది. ఇది ఆ, అప్పటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ఇందాక చాలాసేపు మోడీ గారు అటు హిందీలో చెప్తే అక్కడ తమిళ్లో డబ్బింగ్ చెప్తున్నారు. కానీ దాని సారాంశం ఏంటంటే, మనం ఈ రసాయనిక ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువుల ద్వారా రైతులు ఈ కూటమి ప్రభుత్వంలో గత వ్యవసాయ సీజన్లో ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేస్తే, ఈ సంవత్సరం మరింత ముందుకు జరిపి రైతులకు సకాలంలో.